Hi friends, welcome to my channel. ఇదిగోండి, ఈరోజు మేము కుసుమ వాళ్ళ ఇంటికి వచ్చామండి.
Please subscribe to All Time Musics and ismart Nani Vlogs.
Thank you Kusuma.
Thank you.
Kusuma వాళ్ళ ఇల్లు కాదండి, mani muddu వాళ్ళ ఇంటికి వచ్చాము, వాళ్ళ ఊరికి వచ్చాము.
మణిముత్తు
ఇక్కడ ఉండేది mp charan గారు అండ్ మా కుసుమ అందరికీ తెలుసు కదా.
సెలబ్రిటీ.
ఇక్కడ ఉండే పిచ్చుకు కూడా నేనేనండి.
ఇక్కడ ఉండేది మా మాస్టర్.
ఓకే, హాయ్ అన్న, హాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి. మీరు కూడా హాయ్ చెప్పండి.
నల్లపిట్ట నల్లపిట్ట కర్రిపిట్ట, ఎవరు కర్రిపిట్ట?
నువ్వే కదా.
రాధా
అయ్యయ్యో అయ్యయ్యో, రివీల్ అయిపోయింది, రాదా తెలిసింది అనుకో.
రాధా కర్రిపిట్ట.
నో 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 నో, అది ఓన్లీ మాకు మాత్రమే తెలిసింది, పబ్లిక్కి తెలియదు ఇంకా పాప. అండ్ ఇక్కడ రషీద్ సార్ వాళ్ళందరూ.
అరే రసీద నన్ను కవర్ చేయబో
వెళ్దాం.
ముందు, ప్రసన్న నన్ను కవర్ చేయ ముందు, కన్ఫ్యూజ్ అవుతుంది కదా బ్లాక్కి.
ఏంది
ఏమైంది?
మొత్తం పడతారు సువర్ణపాట.
బాగా మొదలు పెట్టే పాట మొత్తం,
వ్లాగ్ mani muddu వాళ్ళ ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి శ్రావణి,
పాట మొత్తం పాడుకుంటా.
శ్రావణి మణిముద్దును డామినేట్ చేస్తుంది.
మీ ఫేవరెట్ సెలబ్రిటీస్. అండ్ మనీ వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, ఈయన అన్నగారు.
అమ్మ నాన్న, ఈయన అన్న, మొత్తం నడిపించేది ఆయనే.
ఓకే, ఇదే mani muddu వాళ్ళ హౌస్. చాలా బాగుందండి, పీస్ఫుల్ క్లైమేట్,
వీళ్ళందరూ కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తున్నారు.
peaceful climate.
అది ఎట్లా చేస్తారు?
Rasheed sir
ఏం లాక్ చేస్తున్నావా? హాయ్ కుమార్, తిన్నావా?
మాకు షూటింగ్స్కి బాగా సపోర్ట్ చేస్తారు సార్. అండ్ ప్రసన్న కుమార్ గారు ఆల్రెడీ మీరు కుసుమా ఛానల్లో చాలా వీడియోస్లో చూసుంటారు ప్రసన్న కుమార్ గారిని. అండ్ అలాగే కెమెరామ్యాన్ కదా, కెమెరామ్యాన్ అండ్ డైరెక్టర్ చిన్న రాజ్ బాషా గారు.
రాజ్ భాష గారు.
చిన్న షూట్కి అందరం అసెంబ్ల్ అయ్యామన్నమాట. మీరు అమన్ గారు friend, artist,
అమన్ గారు, అమన్.
actor dance మొత్తం
యాక్టర్, డాన్సర్. ఇంకా ఈ ఫేస్ ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, కుసుమ వాళ్ళ ఛానల్లో చూసుంటారు. కుసుమ వాళ్ళ brother Santosh,
junior Rajamouli.
junior Rajamouli. Last but not least నేను
నా చేత కొంచెం దానికి నువ్వు ఎత్తున్నావు కుసుమ వేసుకోండి.
టమాటానా? అయ్యో, ఊరగాయ కాదు కదా.
కుసుమ.
హాయ్.
అబ్బా ఎక్స్ప్రెషన్, what an expression అన్న.
కాచుకుంటే ఇచ్చారు.
Hi sir. ఇప్పుడు అన్నం తింటా 10 సార్లు హాయ్ చెప్పలే, చచ్చిపోయారు పాపం సారు. ఇప్పుడు
ఇప్పుడు నేను చేస్తే నీ పరువు
కుసుమ గారు ఇందాక ట్రై చేసి కుస్తీ పడుతున్నారండి ఈడికి. ఇక్కడ ఇదిగో ఇట్లా తయారు చేయాలన్నమాట. ఇట్లా ఇప్పుడు అల్లుతున్నాడు కదా అన్న అక్కడ, అట్లా తిప్పుతుందండి అటు ఇటు. నేనైతే నేర్చుకున్నా. కుసుమ ఒక్క లుక్లో నేర్చుకుంటాను, ఒక్క లుక్లో అల్లుతాననింది.
చెప్పు, ఏం తయారు చేస్తున్నావు?
ఏంది వచ్చేది రావడం లేదు.
నేను అల్లేనా?
అది కీసు. ఒరేయ్ తమ్ముడు,
ఏ ఎక్కడ పోయినావు చరణ్?
పాప ఒక్క నిమిషం ఇది పట్టుకో.
కీస్ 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 బండి కీసు.
శ్రావణి కొంచెం ఇది పట్టుకో, ఏమనుకోకు.
ఏ అయిపోయింది బండి.
లే మళ్ళీ ఇస్తుందా తొందర మాస్టర్ బాబు చేస్తా.
నేను అల్లుతా చూడు.
బండి కీసు తమ్ముడు.
వాడు అన్నాడు ఇంట్లో ఉన్నాడు వాడు.
ఏం చేస్తున్నావు అబ్బా హీరో? అంత దగ్గరగా అమ్మా ఇలా పెట్టు అట్లా.
ఇప్పుడు తూర్చు, మళ్ళీ పోయింది.
గుడ్ గుడ్ గుడ్.
అయ్యో!
ఇప్పుడు ఇదిగో చూసి నేర్చుకో. 1 స్టెప్ 1 అంటే నీ డ్యాన్స్ నీ లాంగ్వేజ్ నేర్పిస్తా. స్టెప్ 2, స్టెప్ 3, ఇదిగో స్టెప్ 3, ఇదిగో స్టెప్ 3. చూడండి ఫ్రెండ్స్, నేను చేశాను.
చాలా బాగొచ్చింది.
నువ్వు కాన్సన్ట్రేషన్ పెట్టలా ఉండు.
ఇప్పుడు కాన్సన్ట్రేట్ పెట్టావు కదా, నేను చేసింది చూసావు కదా. ఇప్పుడు కాన్సన్ట్రేషన్తో మా కుసుమ చేస్తుంది, చూద్దాం.
వచ్చే బస్ స్టాండ్ కాడే ఉన్నాడు చూడు, వైట్ షర్ట్ వేసుకున్నాడు చూడు.
మళ్ళీ తిప్పుతుంది. అల్లింది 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 అల్లింది.
వచ్చింది కానీ ఎట్టాలనో నాకే తెలియదు.
అడిదిప్పి అడిదిప్పి ఇడిదిప్పి ఎట్ట మొత్తానికి చేసింది.
వచ్చింది,
ఏది చూపించు.
ఎట్టొచ్చిందో కూడా అర్థం కావట్లేదు నాకు ఇది.
ఓకే, ఓ మాదిరిగా ఓకేలేండి. కుసుమ చేసిన తాటిమట్ట.
తాటి సంపూర్ణేష్ బాబు ఫీల్ అవుతాడు.
తాటిమట్ట సినిమా కూడా ఉందా? కొబ్బరి మట్ట, అది తాటి మట్ట కాదు.
అవునా, మర్చిపోయినా.
ఇదిగో అన్న మాకు నేర్పించింది, మనీ ముద్దు వాళ్ళ బ్రదరు. శ్రావణి నీకొచ్చా?
ఉంగరం నేర్చుకున్నా శ్రావణి.
ఉంగరం నేర్చుకుంటున్నా.
ఉంగరమా?
హ్మ్.
ఇదమ్మా, అదొకటి అదొకటి.
నాని రెండు చేస్తే చూడు.
వామ్మో, రెండు చేసిందంటండి కుసుమ. అప్పట్లో మరి మా తాతగారు ఇట్లాంటి అల్లి అంతేనా?
సరేమ్మా.
చాలా అల్లారండి అల్లుళ్ళు, ఆయనకి మించిన అల్లుళ్ళు.
దీని ఇటు మడువమ్మా, అటు మడు, దాని ఆపోజిట్ ఇటు మడువు. దీన్ని దాన్ని దాన్ని రెండే అవి.
4 అన్నా 3?
ఏమా వేసావా?
ఇటు రెండు అటు రెండు.
బాగా.
ఇది వచ్చి ఇట్లా.
దీన్ని దాన్ని ఓకే.
ఇక్కడ తాటి మట్టలతో అల్లికలు నేర్పించబడినండి. ఇందాక మేము పేరు కూడా ఒకటి అనుకున్నాం.
అది
ఏం పేరన్నా?
ఏ వచ్చేసి.
ఓకే, మొత్తానికి కుసుమ గారు ఒక మటన్ మొత్తం మళ్ళీ ఒక
మనీ
అయ్యో
మళ్ళీ అంతే అంతే.
మట్ట మొత్తం క్యాన్సిల్, ఇది మ్యూట్. అమ్మ నేనేవాళ్ళు, నాకు సంబంధం లేదు.
దొరికిపోయాను వచ్చి
కొబ్బరి మట్టడల్లింది అని చెప్పా కానీ
భూతనేహాడు.
ఈ పక్క ఆ పక్క ఆపోజిట్, నేను వచ్చేసి ముందు ఆపోజిట్
అయ్యా జాకీ చాన్
నో నో నో.
అంతే. దీని
ఏడు సంతోష్ బాబు గమ్ము కూర్చున్నాడు. మా kushi music cameraman editor, నువ్వేమేం చేస్తావు చెప్పు, నాకు కూడా
నిజంగా
నా కరెక్టే కదా?
చాలా రోజులు డౌట్ ఉంది.
నాకు కూడా తెలియదన్న.
అదే అంటే అన్నిట్లో వెళ్ళి పెడతావు కానీ అన్నీ
నేర్చుకునే
నాకు తెలియదు.
మేనేజ్ చేస్తావు.
వాళ్ళకి అందంగా అల్లుతారు. ఇంకా బాగా వచ్చిన ఇంకా బాగా అల్లుతారు.
Cameraman, editor,
ఎడిటింగ్ కదన్న, అక్క ఎడిటింగ్ మొత్తం.
okay, Kusuma editor, Kusuma cameraman, Santosh cinematography,
అంత బెటర్ ఎక్స్పీరియన్స్ మాకపోతే
DOP, direction, అన్నీ నువ్వేం చేస్తున్నావు?
కెమెరా కూడా అక్కే.
అవును రా, ఇట్ట పెట్టుకొని చేసుకుంటున్నా డ్యాన్స్. మరీ చెప్తారు వీడు.
సో అదనమాట. మా సంతోష్ బ్రోని బ్లెస్ చేయండి. మా కుసుమని ఆల్రెడీ మీరు బ్లెస్ చేశారు, ఇంకా బ్లెస్ చేయండి.
Please subscribe to all time musics and ismart Nani vlogs.
Thank you Kusuma.
Thank you. ఒకటి చెప్తే ఏడకి వెళ్తుంది నీ ఛానల్.
Santosh.
నిజం నిజం లక్కు వాడు.
అవునా, నీ లక్కుని కొంచెం మాకు కూడా ప్రసాదించండి. చెప్పు.
నా పెద్ద ప్లానింగ్ చేస్తున్నా మీద వద్దన్న.
మనీ ముద్దు వాళ్ళ హౌస్ అండి, చాలా నచ్చింది నాకైతే. ప్రశాంతమైన క్లైమేట్, వాతావరణం.
దొడ్డికి కూడా పోవచ్చు.
చీ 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 చీ.
బయలుదేరుదాం
ఆడికి పోవాలంట.
అక్కడికి.
గుడి గుడి ఒక గుడికి వెళ్తామండి ఇప్పుడు మేము. ఆ గుడి కూడా చూపిస్తాను. కొత్తగా కట్టారంటే ఈ ఊర్లో గుడి.
ఇంటికి ఎప్పుడు?
హలో ఫ్రెండ్స్, mani muddu వాళ్ళ ఊర్లో ఒక సీక్రెట్ బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది, ఒక టెంపుల్. ఆ టెంపుల్ దగ్గర ఉన్నాను ప్రజెంట్. చూసారా, చుట్టూ ఎక్కడ ఇల్లే కనిపించదు అసలు. ఈ గుడి చుట్టూ తోటల మధ్యలో కట్టారండి. అసలు సూపర్గా ఉంది, నాకైతే బోర్ నచ్చేసింది.
అండ్ mani muddu sravani వాళ్ళు చిన్నపాటి షూట్ లాంటిదే, కానీ షూటింగ్ కాదు.
అక్కడ మనకు అక్కడ ఒక పర్సన్ ఇవ్వాలి కదా, ఒక పర్సన్ ఎవరిని ఇవ్వాలి కదా.
ఇప్పుడు దాన్ని వేయాలి.
డెకరేషన్ తెచ్చారు. ఈ డెకరేషన్ ఇప్పుడు అక్కడ తాడు కడతాం. పాపం అంకుల్ కష్టపడుతుంది, mani muddu వాళ్ళ డాడీ ఇప్పుడు అక్కడ తాడు కడతారు ఈరోజు
అదే పైప్ ఉన్నట్టు, పైప్ రాదు ఇక్కడికే. పైప్ పెట్టి కడిగేద్దాము.
మన ముగ్గురం ఫోటో తీసుకో, నాకు బెటర్ సెండ్ చేయవా?
తప్పకుండా.
ఇక్కడే ఉన్నాయి కదా ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. ల్యాప్టాప్ దాని మీద ఐడి కార్డ్స్ అయినాయి, ఐడి కార్డు ప్లకార్డు ఉన్నాయి, అవి తెచ్చి అన్నా అగ్గిపెట్టలా.
ఫ్రెండ్స్ మొత్తానికైతే mani muddu వాళ్ళ ఇంట్లో ఉన్నా నేను. సో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు చూసారా, రీల్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. కుసుమ అండ్ చరణ్ అన్న ఇద్దరు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడేమో సంతోష్ కుసుమ వాళ్ళ తమ్ముడు అండ్ అలాగే ఇంకొకరు అమన్ బ్రో రీల్స్ చేయడానికి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇదంతా mani muddu వాళ్ళ ఊరు. ఈ లాస్ట్లో ఉందండి వీళ్ళ హౌస్. ఎంత బాగుందో పీస్ఫుల్గా, అసలు మంచి క్లైమేట్. ఇలాంటి క్లైమేట్లో ఉంటే అసలు మంచిగా ఆరోగ్యం బాగుంటుంది, ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది. చూసిన చెట్లు ఒకసారి బయట కూడా చూపిస్తారండి. బయట కూడా చాలా బాగుంటుంది, ఊరే బాగుంది అసలు. చిన్న చిన్న ఇల్లులు, ఓపెన్ ప్లేస్లు ముందంతా. అసలు పల్లెటూరులో ఉండే వాతావరణము మనకి సిటీస్లో అయితే అస్సలు దొరకదు. సో ఇక్కడ గుడిసె భలే ఉంది ఇది. ఈ గుడిసె చూడండి, బుడ్డ గుడిసె భలే ఉంది అసలు. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు గుర్తొస్తుంది నాకైతే. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇలాగే ఉంటుంది, ఇట్లాగే గుడిసెలు అదంతా. చాలా బాగా నచ్చింది నాకైతే. అండ్ ఇది ఎంట్రన్స్ mani muddu వాళ్ళ హౌస్కి. తడికెలు చూసారా, మనకి ఎప్పుడో 90s కాలంలో దొరుకుతాయండి ఇలాంటి తడికెలు. అంటే తడికెలతో గోడలు ఎప్పుడో 90s కాలంలో. ఎప్పుడైతే విలేజెస్లో కూడా కనిపిస్తాయి, బట్ ఇప్పుడు కాలంలో అయితే విలేజెస్లో కూడా అన్ని గోడలు కట్టేస్తున్నారు ఎక్కువగా. ఇటు వెళ్తే మెయిన్ రోడ్ వస్తుంది. చూసారా అసలు ఎంత దూరం దూరంగా ప్రశాంతంగా, అసలు ఒక ట్రాఫిక్ లేదు, ఏమీ లేదు, ఎంత బాగుందో. ఇది మెయిన్ రోడ్ అన్నమాట. అండ్ వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వీళ్ళు మాత్రం మంచిగా హాయిగా క్లైమేట్ బాగుండేసరికి హాయిగా రీల్స్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఎవరి పాటుకు వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు.
రీల్స్ కోసం కష్టపడుతున్న యూట్యూబర్స్, రీల్స్ కోసం కష్టపడుతున్న యూట్యూబర్స్ వీళ్ళు.
చేసాను సార్, ఫాస్ట్ చేసేయాలి సంతోష్, ఫాస్ట్ చేయాలి, మూమెంట్ తగ్గట్టు చేయాలి.
చరణ్ గారి ఆధ్వర్యంలో కొరియోగ్రఫీ. ఇదిగో శ్రావణి వచ్చింది. ఎనీ హెల్ప్
చెప్పింది ఏందో అర్థం కాలే.
ఏదైనా నేర్పియాలా చెప్పండి.
నేర్పి.
Beautiful climate. ఇవన్నీ జామ చెట్లు. అండ్ ఇక్కడ ఒక సంథింగ్ భలే ఉంది. ఇది కూడా దీన్ని బీచ్ సంథింగ్ ఏదో అంటారు, బొమ్మలు వేస్తారు కదా. చెట్లు
అంతే, ఫెంటాస్టిక్.
చుట్టూ కొండలు చెట్లు, కొండలు చెట్లు, ఇంకెక్కడ ఇల్లులు కనిపించవు.
ఇక్కడ ఇక్కడ.
1, 2, 3, 4. చేతులు కాళ్ళు.